Hello friends, welcome back to our channel Gayathri homely thoughts. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఆ వారాహి అమ్మవారి ఆశీస్సులు, అమ్మ చల్లని చూపు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సండే డే వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. సండే రోజు మనకి నవరాత్రి లాస్ట్ రోజు కదా, ఆ రోజు అమ్మవారి టెంపుల్కి వెళ్తే బాగుంటుంది అని చెప్పి గూగుల్లో సెర్చ్ చేసుకుని దగ్గరలో ఉన్న అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇంకా ఆ రోజుకి సంబంధించిన ఫుల్ డే వ్లాగ్ అనేది షేర్ చేస్తున్నాను. వీడియో చివరి వరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి మిగిలిన విషయాలు వీడియోలో మాట్లాడుకుందాం. ఆదివారం రోజు ఎర్లీ మార్నింగ్ ఇంట్లో నార్మల్గా పూజ చేసేసుకున్నాము. వారాహి అమ్మవారి పూజ ఎప్పుడు కూడా నైట్ టైమే కదా, మీ అందరికీ తెలుసు అనుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ ముందు రోజు పెట్టిన పూలు తీసేసి మళ్ళీ పూలతోటి అలంకరించుకొని నార్మల్గా ఇంట్లో రోజు ఎలా అయితే పూజ చేసుకుంటామో అలా పూజ చేసేసుకుని ఎర్లీగా టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. టెంపుల్ అడ్రస్ మాకు కూడా తెలియదు, గూగుల్లో చూసుకుని వెళ్దాంలే అని చెప్పి స్టార్ట్ అయ్యాము. అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలి అనే ఒక్క నిర్ణయంతో మేము ఇలా స్టార్ట్ అయ్యాము. బట్ ఎక్కడ మిస్ అయ్యామో తెలియదు కానీ మేమైతే అడ్రస్ మిస్ అయిపోయి రాంగ్ ప్లేసెస్కి వెళ్ళి అక్కడక్కడే తిరుగుతూ ఉన్నాము. ఇంకా టెంపుల్ అడ్రస్ మిస్ అయ్యాం కదా అని చెప్పి రిటర్న్ వచ్చేటప్పుడు ఇంకొక అమ్మవారి టెంపుల్ ఉంటే వెళ్ళాము. ఇంకా ఈ అమ్మవారి టెంపుల్ అయితే మాత్రం చాలా పీస్ఫుల్గా ఉందండి. కొత్తగా కన్స్ట్రక్ట్ చేసినట్టున్నారు. సో చాలా నీట్గా చాలా క్లీన్గా ఉంది. టెంపుల్ కూడా చాలా బాగుంది. టెంపుల్కి సంబంధించి కొన్ని క్లిప్స్ మాత్రమే తీశాను. అమ్మవారి విగ్రహమూర్తుల్ని వీడియో క్లిప్స్ తీయకూడదు అని రాసింది. సో అందుకని ఇంకా వీడియో క్లిప్స్ ఏం తీయలేదు మీకు చూపించడానికి. అండ్ లక్కీ వాళ్ళు పిల్లలైతే మాత్రం చాలా బాగా ఆడుకున్నారు టెంపుల్లో. ఎంత పీస్ఫుల్గా ఉన్నా మా మనసు అయితే మాత్రం అంత పీస్ఫుల్గా లేదు. ఇంకా వారాహి అమ్మవారి టెంపుల్కి వెళ్ళలేకపోయామే అని చెప్పి మనసంతా అటే లాగుతుంది. చాలా దూరం ట్రావెల్ చేసి వెళ్ళాము. సో అయినా కూడా అమ్మవారి దర్శనం జరగలేదని చెప్పి చాలా బాధగా అనిపించింది. అక్కడే కూర్చుని అమ్మవారి టెంపుల్స్ ఇంకేమైనా దగ్గరలో ఉన్నాయేమో అని చెప్పి గూగుల్లో సెర్చ్ చేసి టెంపుల్కి అయితే వెళ్ళాము. చివరికి అమ్మవారి దర్శనం జరిగింది. అప్పుడు మాకు మనసు ప్రశాంతంగా అనిపించింది. వారాహి అమ్మవారి టెంపుల్ కోసం అని చెప్పి మేము చాలా దూరం ట్రావెల్ చేసి అక్కడ దాకా వెళ్ళి అమ్మవారిని దర్శించుకోకుండా వెనక్కి తిరిగి రావడం అంటే మనసుకి చాలా బాధగా అనిపిస్తుంది కదా. సో తర్వాత లేదు ఎలా అయినా కానీ మనం అమ్మవారిని దర్శించుకునే వెళ్ళాలి అని చెప్పి మేము గూగుల్లో సెర్చ్ చేసి చేసి ఎలాగైతేనే మొత్తానికి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము. చాలా హ్యాపీగా అనిపించింది. అంతే కదండి, మనం టెంపుల్ వరకు వెళ్ళి టెంపుల్ దగ్గరలో దర్శనం చేసుకోకుండా వచ్చేస్తే ఎంత బాధగా అనిపిస్తుంది. మాకు కూడా అలానే అనిపించింది. సో మొత్తానికి అమ్మవారు అయితే కనుకరించింది చివరికి మమ్మల్ని. ఇంకా ఈ టెంపుల్స్ అన్ని వెతుక్కుంటూ తిరిగి తిరిగి చాలా లేట్ అయిపోయింది. పిల్లలకు కూడా అసలు టిఫిన్ కూడా పెట్టలేదండి. సో అందుకని అవుట్ సైడే టిఫిన్ పెట్టించేసి ఇంకా ఇంటికైతే తీసుకొచ్చేసాము. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత నాకు ఈవినింగ్ పూజకి లేట్ అయిపోతుందని చెప్పి మొత్తం హౌస్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశాను. ఈరోజు నైవేద్యంగా చక్కెర పొంగలి అండ్ కదంబం చేస్తున్నానండి. కదంబం అంటే మనకి సాంబార్ రైస్ చేస్తారు కదా, సేమ్ అలానే ఉంటుంది. బట్ ప్రాసెస్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నార్మల్గా రైస్, కందిపప్పు ఒక మూడు గుప్పుళ్ళు కలిపి నేను రైస్ కుక్ చేసేసుకుంటున్నాను. నార్మల్గా ఇంట్లో రైస్ ఎలా అయితే కుక్ చేసుకుంటామో అలాగే వండేసుకోవడమే. బట్ నేనైతే కుక్కర్లో పెట్టాను, కొంచెం ఈజీగా అయిపోతుందని. సో తర్వాత ఒక ఐదు రకాల వెజిటేబుల్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని కొంచెం వాటర్ సాల్ట్ తోటి కుక్ చేసుకుంటున్నానండి. వెజిటేబుల్స్ అన్నీ కూడా కొంచెం ఉడికిన తర్వాత అందులోకి ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ సాల్ట్, మన మనకి టేస్ట్ ముందు కొంచెమే వేసాం కదా, సో అందుకని ఇంకా కొంచెం సాల్ట్, సాంబార్ పౌడర్ ఒక స్పూను వేసి మిక్స్ చేసుకున్నాను. ఇందులోకే కొంచెం చింతపండు రసం కూడా వేసుకుని ఇంకొక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు, కానీ ఆనియన్స్ అండ్ ఇంకా వెల్లుల్లిపాయి వేసుకోకూడదండి, ఎందుకంటే మనం అమ్మవారికి పెడుతున్నాం కదా, సో ప్రసాదంగా, అందుకని ఇవి మిక్స్ చేసుకోకూడదు. ఇదంతా కూడా బాగా బాయిల్ అయ్యి మనకి కర్రీ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న రైస్, కందిపప్పు రైస్ వేసి కుక్ చేసుకున్నాం కదా, ఆ రైస్ ఇందులో వేసేసి మిక్స్ చేసేసుకోవాలి. మనం రైస్ మిక్స్ చేసిన తర్వాత కన్సిస్టెన్సీ వచ్చేసి మనకి సాంబార్ సాదం అంటారు కదా, సారీ సాంబార్ రైస్ అంటారు కదా, అలా ఉండాలి. మరీ మనకి వాటర్ తక్కువగా ఉండి పొడి పొడిలాడుతూ ఉండకూడదు. కావాలి అంటే కనుక మీరు ఇంకా కొంచెం వాటర్ మిక్స్ చేసుకుని స్టవ్ పై ఇంకొక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవచ్చు. సో నాకైతే కన్సిస్టెన్సీ చూసుకుని రైస్ యాడ్ చేసుకున్నాను. తర్వాత పోపు పెట్టేసుకోవడమే. అండ్ ఈ పోపులో కూడా మనం జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా వేరే ఏం మిక్స్ చేయకూడదు, అంటే వెల్లుల్లిపాయలు అవి ఏం వేయకూడదు. అండ్ ఇటు ఒక స్టవ్ పైన నేను ఈ కదంప రెడీ చేస్తూ ఇంకొక స్టవ్ పైన వచ్చేసి చక్కెర పొంగలి రెడీ చేసేసానండి. చక్కెర పొంగలి కూడా చాలా బాగా కుదిరింది. బట్ ఈ వీడియోలో ఆ వీడియో అనేది పోస్ట్ చేయట్లేదు, ఇంకెప్పుడైనా మీకు షేర్ చేస్తాను చక్కెర పొంగలి రెసిపీ కావాలి అంటే. నేను కిచెన్లో నైవేద్యాలు రెడీ చేస్తున్న టైంలోనే మా హస్బెండ్ పూజ దగ్గర మొత్తం అంతా కూడా సెట్ చేసి పూలతోటి అలంకరించేస్తారండి. నేను తర్వాత నైవేద్యాలన్నీ సమర్పించి దీపారాధన చేసుకుంటాను. ఇన్ని రోజులు వారాహి అమ్మవారి పూజ ఎలా చేసుకుంటున్నాను అనేది మీకు అసలు షేర్ చేయలేదు కదా. నార్మల్గా ఇంట్లో ఎలా అయితే పూజ చేసుకుంటామో అలానే పూజ చేసుకుంటామండి. ఇంకా వారాహి అమ్మవారి పూజా విధానం పీడిఎఫ్లు ఆన్లైన్లో చాలానే ఉన్నాయి కదా, అది డౌన్లోడ్ చేసుకుని ఫస్ట్ డే పూజ చేసుకున్నాము. అండ్ తర్వాత రోజు నుంచి నార్మల్గా అమ్మవారి అష్టోత్తరాలు చదువుకుని పూజ అయితే చేసుకుంటాము. ఫస్ట్ మా హస్బెండ్ ద్వాదశ నామాలు అష్టోత్తరం చదువుకుని ఇంకా పిల్లల్ని పట్టుకుంటారు. తర్వాత నేను వచ్చేసి వారాహి అమ్మవారి ఆది వారాహి అమ్మవారి అష్టోత్తరం ఉంది కదా, అది చదువుకుని అమ్మవారికి ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు సమర్పిస్తూ పూజ అయితే చేసుకుంటాను. ఫైనల్గా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత పిల్లల్ని కూడా తీసుకుని అమ్మవారికి పూలు సమర్పించి పూజ అయితే చేసుకుంటాము. ఒకళ్ళు పూజ చేసుకుంటుంటే ఇంకొకళ్ళు పిల్లల్ని పట్టుకోవాలి, లేకపోతే అస్సలు మనశ్శాంతిగా అమ్మవారి నామాలు చదువుకొనివ్వరు. అంతేకాదండి, ఇలా ఏదైనా పూజ చేసుకున్నాను అంటే ప్రతి నిమిషం కూడా మా లక్కీగాడి మీదే కన్ను పెట్టి ఉంచుకుని చూసుకుంటూ ఉండాలి. లేకపోతే ఒక్క నిమిషం చాలు మొత్తం అంతా గందరగోళం చేసేస్తూ ఉంటాడు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మా వారు కింద అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంటే మా లక్కీగాడు కూడా ఇమిటేట్ చేస్తున్నాడు. వారాహి అమ్మవారి పూజ ఈవినింగ్ టైం చేసుకుంటాం కాబట్టి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫాస్టింగ్ ఉంటున్నానండి. ఈవినింగ్ వచ్చేసి అమ్మవారి పూజ అయిన తర్వాత అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన నైవేద్యాలు ఉంటాయి కదా, అదే డిన్నర్గా తీసుకుంటున్నాను. సో లాస్ట్ రోజు ఎందుకో నాకు అరిటాకు తెప్పించుకుని అరిటాకులో భోజనం చేయాలి అనిపించింది. సో అందుకని ఇంకా అరిటాకులో భోజనం చేసాము ఆ రోజు. వారాహి నవరాత్రుల పూజ ఇంట్లో మేమైతే ఇలానే చేసుకున్నాము. బట్ నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది పూజ చేసుకున్న అన్ని రోజులు కూడా. ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. Thank you so much.